నమస్తే అండి. మనం బ్లౌజెస్కి కానీ, డ్రెస్సెస్కి కానీ, అనార్కలీస్ కానీ, ఫ్రాక్స్కి కానీ, దేనికైనా సరే వెనకాల లట్కన్స్ వేస్తాం కదా థ్రెడ్స్కి. ఆ లట్కన్స్ చాలా రకాలు వేస్తాం కదా. ఇదైతే ఫ్లవర్ షేప్లో వస్తుంది కదా మనకి, చాలా భలే ఉంటుంది. చాలా నాకైతే చాలా నచ్చింది. సో దానికోసం అటువైపు త్రీ ఇంచెస్, ఇటువైపు త్రీ అంటే నాలుగు వైపులా త్రీ ఇంచెసే ఉండేలాగా రెండు పీసులు తీసుకోవాలి. రెండు పీసులు తీసుకున్న తర్వాత ఒక పీస్ని ఇలా మడత పెట్టి మధ్యలో చిన్న కటింగ్ పెట్టాలి, అంటే తిరగడం కోసం కటింగ్ పెట్టి ఒకదానికే అనమాట. ఇప్పుడు ఇలా ఒక క్లాత్ మీద క్లాత్ సేమ్ పెట్టి రెండు ఒకటే సైజు కదా, ఒక దాని మీద ఒకటి పెట్టి నాలుగు వైపులా కుట్టు వేసేయాలి, జాయింట్ చేసేయాలి అనమాట నాలుగు వైపులా. ఇలాగా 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 మొత్తం నాలుగు వైపులా కుట్టు వేసేయాలి. వేసేస్తే చూడండి మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఈ కొనలు ఉన్నాయి కదా, ఈ కొసల్ని కట్ చేసేయాలి. కుట్టు మీద కాకుండా కుట్టు అవతల వైపు కట్ చేసేయాలి, అంటే తిరగేసినప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్ రావడం కోసం. సో ఇది ఒకవైపు హోల్ ఉన్నది, ఒకవైపు దానికి హోల్ ఉంది కదా, ఈ హోల్లో నుంచి దీన్ని తిరగేసేయాలి. ఆ లోపల క్లాత్ని పట్టుకొని తీస్తే బయటికి వచ్చేస్తుంది ఈజీగా. వచ్చేసిన తర్వాత దీనికి కరెక్ట్గా షేప్ రావడం కోసం పెన్ కానీ పెన్సిల్ కానీ, నేనైతే స్క్రూ డ్రైవర్ పెడుతున్నాను, ఎందుకంటే అలాగే మిషన్లో రెడీగా ఉంటుంది కాబట్టి స్క్రూ డ్రైవర్తో ఆ కొసలు ఏవైతే ఉన్నాయో ఆ కొసలు నీట్గా బయటకు వచ్చేలాగా సెట్ చేసేయాలి. చేస్తే మనకు కరెక్ట్గా స్క్వేర్ షేప్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ స్క్వేర్ షేప్కి ఇలా మడత పెట్టి మళ్ళీ మడత పెట్టి ఇలా మడత పెట్టి ఒక మడత, మళ్ళీ రెండో మడత పెడితే ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఈ కరెక్ట్గా ఈ సెంటర్ దగ్గర చిన్నది, చాలా చిన్నది, ఓన్లీ థ్రెడ్ వెళ్ళేలాగా హోల్ పెట్టాలి. హోల్ పెడితే చూసారా, ఇది ఇంత ఫస్ట్ కటింగ్ ఇది. ఇది ఇప్పుడు మనం పెట్టిన హోల్ అనమాట. ఈ హోల్ని ఇలా ఉంచి దీనిలో థ్రెడ్ పెట్టి కరెక్ట్గా మధ్యలోకి మడత పెట్టి థ్రెడ్ కరెక్ట్గా మధ్యలో ఉండాలి, సెంటర్ ఉండాలి, అటు ఇటు కాకుండా. ఉన్న తర్వాత ఓన్లీ ఆ థ్రెడ్ ఎక్కడైతే ఉందో హోల్లో పెట్టామో ఆ హోల్ మీద మాత్రమే స్టిచ్ చేయాలి. చేసి ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని తీస్తాం. చేసిన తర్వాత ఇప్పుడు ఇటు నుంచి ఇలా మధ్యలోకి, ఇటు నుంచి ఇలా మధ్యలోకి కుట్టు వేయాలి. ఇలాగా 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 ఇలాగా. సో థ్రెడ్ మాత్రం కరెక్ట్ మధ్యలోనే ఉండాలి. నాకైతే బాగా నచ్చాయండి ఇవి, బాగా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి ఇవి. ఈ మధ్య ఎక్కువ చాలామంది ఇవే స్టిచ్ చేయించుకుంటున్నారు. సో ఒకవైపు అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేలాగా రెండో వైపు ఇంకో ఇంకొక మళ్ళీ సేమ్ మడత రెండో వైపు పెట్టి ఇలా ఇలా పెట్టి థ్రెడ్ని మళ్ళీ సేమ్ మధ్యలోకే ఉండాలి. థ్రెడ్ అటు ఇటు వెళ్ళిపోకూడదు, మధ్యలోకి ఉండి సేమ్ ఇందాక ఎలాగైతే వేసామో అలాగే కుట్టు వేయాలి, అటు నుంచి పైకి ఇటు నుంచి పైకి.
అంతే, చాలా అంటే చాలా ఈజీ అండి. చెప్పేటప్పుడు ఎంతసేపు చెప్పినట్టుందా కానీ జస్ట్ స్టిచ్ చేస్తే టూ మినిట్స్లో అయిపోద్ది. నేను ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఇలా ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పట్టినట్టుంది. సో ఇప్పుడు మనం ఎలా పెట్టి థ్రెడ్ని ఇలా పైకి పట్టుకుంటే చక్కగా మనకు ఒక ఫ్లవర్ లాగా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఈ నాలుగు కొసలు లోపల వైపు ఉన్నాయి కదా చిన్న ఈ ఎక్స్ట్రా పార్ట్స్, ఈ నాలుగిటికి కలిపి టాకా వేసేయాలి సూది దారంతో. సో అలా టాకా వేసేసిన తర్వాత ఇదండి, ఇది అలా లోపల ఆ నాలుగిటిని కలిపి టాకా వేసేస్తే చక్కగా మనకి పువ్వులాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది త్రీ ఇంటూ త్రీ ఇంచెస్ పువ్వు అయితే ఈ సైజ్ వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా పింక్, ఇది ఏంటంటే ఫోర్ ఇంటూ ఫోర్ ఇంచెస్ అనమాట. చూసారు కదా చిన్న సైజ్ తేడా ఉందన్నమాట. త్రీ ఇంటూ త్రీ అయితే ఇది, ఫోర్ ఇంటూ ఫోర్ అయితే అది. ఫస్ట్ ఆల్రెడీ అది కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను. ఏ క్లాత్ అయినా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు అండి, ఇలాగా డబుల్ కలర్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చేసిన గ్రీన్ ఏంటంటే ఈ బ్లౌజ్ కోసం చేశాను. ఈ బ్లౌజ్ చూసారు కదా డిజైన్ అండ్ థ్రెడ్స్ కూడా సన్నగా రావాలంటే అన్నిటికీ నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసి నా వీడియో మీకు ఓకే అనుకుంటే కనుక మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు యూజ్ అవుతాయి నా వీడియోస్ అనుకుంటే. ఓకే అండి, thank you thank you for watching.